టీడీపీ అభ్యర్థి గౌరవనీయులు నంద్యాల వరదారెడ్డి గారు మాట్లాడతారు.
వేదిక మీద ఉన్న పెద్దలు, ఈ ముస్లిం ఆత్మీయ సమావేశానికి హాజరైన ప్రతి ముస్లిం సోదరులందరికీ సెలవు. మే పదమూడవ తారీఖున మన రాష్ట్రంలో ఎన్నికలు జరుగుతున్నాయి. ఈ ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ తరఫున జగన్మోహన్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు, తెలుగుదేశం పార్టీ మరి మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి మధ్యన పోటీ జరుగుతుంది. దీంట్లో చంద్రబాబు నాయుడుతో బీజేపీ పార్టీ, జనసేన వాళ్ళు కూడా కలిసి పోటీ చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి ఒకడే పోటీ చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్తున్నారంటే, వాళ్ళందరూ ఒకటై నా మీదకి వస్తారని అంటాడు. వాళ్ళందరూ ఎందుకు ఒకటైనారు? నువ్వు చెడ్డవనం కాబట్టి వాళ్ళందరూ ఒకటైనారు. నేను నన్ను ఒంటరిగా చేసి నా మీదకి వస్తాను అంటాడు. ఎందుకు? నువ్వు విపరీతంగా లక్షల కోట్ల రూపాయలు సంపాదించి రాష్ట్రాన్ని దోచుకు తింటున్నావు కాబట్టి కేంద్ర ప్రభుత్వంలోని నరేంద్ర మోడీ గారు కూడా నిన్ను దూరం పెట్టేశాడు, దుర్మార్గుడు, ఆర్థిక నేరగాడు అని నీ దూరం పెట్టేసి ఇప్పుడు తెలుగుదేశం పార్టీకి సపోర్ట్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఇందాక పెద్దలు గతంలో మాట్లాడుతూ చెప్పినారు, ఎన్నికలు జరుపుకోవాలంటే కేంద్ర ప్రభుత్వం సహకారం అవసరం. కేంద్ర ప్రభుత్వం సహకారం అవసరం మనకు ఎలక్షన్ కమిషన్ వాళ్ళ చేతిలో ఉంటుంది. ఎన్నికల సమయంలో ఎలక్షన్ కమిషన్ పాత్ర చాలా ఉంటుంది కాబట్టి మరి దాంట్లో బీజేపీతో పొత్తు పెట్టుకోవడం జరిగింది. కాబట్టి మనం గతంలో కూడా చంద్రబాబు నాయుడు గారు పంతొమ్మిది వందల తొంభై నాలుగు తొంభై తొమ్మిదిలో కూడా తెలుగు బీజేపీ తెలుగుదేశం పార్టీతో పొత్తు జరిగి ఎన్నికల్లో కూడా పోవడం జరిగింది. ఇప్పుడు కూడా అదే మాదిరిగా జరుగుతుంది. ఈ రాష్ట్రంలో సెక్యులర్ గవర్నమెంట్, ఎక్కడ ఏ ఒక్కరికి కూడా అన్యాయం జరిగే పరిస్థితి లేదు. ఎన్ని పార్టీలు ఏముండబడినా కూడా మేమందరం అన్యాయాన్ని సహించాం. కాబట్టి మీరందరూ కూడా ఎక్కడ అనుమానించాల్సిన అవసరం లేకుండా ప్రొద్దుటూరులో ఒక అరాచక పాలన, ఒక మన ఎమ్మెల్యే గారి మరి దుర్మార్గాలు విపరీతంగా పెరిగిపోతున్నారు. మీకందరికీ కూడా తెలుసు, ఆయన ఆస్తి ఇప్పుడు వెయ్యి కోట్ల రూపాయలు. ఆయన పైడిపాలెం నుంచి ఊరికే ఏదో ఒక ఐదు పది పది ఎకరాల భూమి అమ్ముకొని వచ్చి ఇక్కడ వెయ్యి కోట్ల రూపాయలు సంపాదించినారు. ఒక ఎనిమిది నెలల కిందట వెయ్యి కోట్లు కాదు నా దగ్గర వెయ్యి కోట్లు ఎక్కడుంది, నూట యాభై కోట్లు ఇచ్చి తీసుకోమని చెప్పి ఆయన చెప్పినాడు. వినారా మీరు అదంతా?
మరి ఎక్కడొచ్చింది నూట యాభై కోట్లు? నువ్వు ప్రజలు నీకు అధికారం ఇస్తే అధికారాన్ని దుర్వినియోగం చేసి రకరకాల మట్కాలు, గుట్కాలు, క్రికెట్ బిల్డింగ్లు, ఇసుకలు, భూముల దందాలు ఒక్కటని లేకుండా ప్రతి దాంట్లో కూడా డబ్బులు విపరీతంగా సంపాదించి లక్షల కోట్ల రూపాయలు నువ్వు పనులు చేసినానని చెప్పి నువ్వు వెయ్యి కోట్ల రూపాయలకి అధిపతి అయినావు. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు కూడా పదమూడు లక్షల కోట్ల రూపాయలు అప్పులు తీసుకొని వచ్చి ఎక్కడ కూడా ఈరోజు అభివృద్ధి లేదు, రాష్ట్రంలో నీటిపారుదల లేదు, వ్యవసాయం లేదు, రోడ్లు లేవు, ఇండస్ట్రియల్ లేదు. ఇక్కడ మన ఉక్కు కర్మాగారానికి రెండుసార్లు ఫౌండేషన్ వేసిపోయినారు, ఇప్పటికి దాన్ని మొదలు కూడా కాదు. ఈ మాదిరిగా గత ప్రభుత్వంలో చేసిన ఏ పనులను కూడా ఈయన అన్ని నిలిపేసినాడు. కడప హజ్ హౌస్ కట్టి ఐదేళ్ళు అయిపోతుంది, దాని ప్రారంభోత్సవం చేయాలంటే చేయలేడు. గత ప్రభుత్వం ఏ ప్రభుత్వాలైనా కూడా గతంలో చేసిన పనులను వచ్చిన ప్రభుత్వం వల్ల కొనసాగించాలి. హజ్ హౌస్ ఎందుకు ఓపెన్ చేయలేదు? పూర్తి కంప్లీట్ అయిపోయింది. కడప చెన్నూరు దగ్గర ఉంది అది. కాబట్టి ఈ దుర్మార్గుడు నేనే నియంతను, నేనే చేయాలి, నేనే ఒక దైవాంశ సంభూతుడైన ఒక గొప్ప దుర్మార్గం అహంకార ధోరణిలో ఉంటాడు. ప్రజలను కలవడు, ఎమ్మెల్యేలతో మాట్లాడు, ఎంపీలతో మాట్లాడు, యాభై రెండు మంది సలహాదారులు ఉన్నారు వాళ్ళతో మాట్లాడు. ఒక నియంత్రణ, ఈ నియంత్రణ వలన రాష్ట్రం తీవ్రంగా నష్టపోతా ఉంది. ఈ నష్టానికి నష్టపోతా ఉంది. భవిష్యత్తులో మన భావి తరాల మన పిల్లల పరిస్థితి ఏంటి అనేది మనం అందరూ ఆలోచించి రాష్ట్రం అభివృద్ధి చేయగలిగే నాయకుడు పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండబడిన మాజీ ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది. ఇరిగేషన్ ప్రాజెక్ట్ అభివృద్ధి చెందుతాయి, ఇండస్ట్రియల్ పరంగా మన పిల్లలకు ఉద్యోగాలు వస్తాయి, ఇండస్ట్రీస్ వస్తాయి. ఈ మాదిరిగా ఎన్నో రకాల అభివృద్ధి, రాజధాని లేదు. మరి ఇవన్నీ లేని పరిస్థితుల్లో మనం ఎవరు ఈ రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే ఎవరికి గెలిపించాలనేది ముస్లిం సోదరులందరూ ఆలోచించండి. గతంలో మీ అందరికీ ఎన్నెన్నో పెద్దలందరూ చెప్పినారు, ఎన్నో చేస్తామని చెప్పినారు, ఏం చేయలేరు. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు సాఫీగా ప్రభుత్వాన్ని నడుపుతూ ఒడిదుడుకులు లేకుండా రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోయే నాయకుడు. ఒక రాష్ట్రానికి రాజధాని లేకుండా ఉండబడిన పరిస్థితి ఎక్కడ భారతదేశంలో ఎక్కడా లేదు, మన రాష్ట్రంలోనే ఉంది. కాబట్టి ఇటువంటి చంద్రబాబు నాయుడు గారిని మనము ఎన్నుకోవాల్సిన అవసరం, బాధ్యత ఉందని ప్రతి ఒక్కరు గుర్తిస్తూ మీరందరూ కూడా సర్వే ద్వారా చంద్రబాబు నాయుడు గారు సర్వే చేయించినారు. ప్రొద్దుటూరుకి ఎవరికి టికెట్ ఇస్తే బీజేపీ తెలుగుదేశం పార్టీ టికెట్ ఎవరికి ఇస్తే బాగుంటుందని సర్వే చేయించినారు. ఆ సర్వేలలో ఒక పది మంది పది పది సార్లు వచ్చి సర్వే చేయించిపోయినారు. సర్వేలలో అంతా కూడా వరదరాజులరెడ్డికి టికెట్ ఇవ్వాలి, పెద్ద ఆయనకి టికెట్ ఇవ్వాలని వీళ్ళందరూ చెప్పినారు.
మళ్ళా ఐవీఆర్ సర్వేలు, సెల్ ఫోన్లలో సర్వేలు వచ్చినాయి. అవి కూడా వాటిల్లో కూడా మీరు నాకే నాకే బటన్ నొక్కడం జరిగింది. ఈ మాదిరిగా ప్రొద్దుటూరు ప్రజలందరూ నా మీద ఉండబడిన అభిమానంతో కానీ, నేను గతంలో ఎమ్మెల్యేగా ఉండేటప్పుడు ఉండబడిన ఎలాంటి నీతి అనే అక్రమాలకు దుర్మార్గాలకు తావులేని పరిస్థితుల్లో న్యాయబద్ధంగా ఉన్నాయి కాబట్టి పెద్ద ఆయన అయితే అందరికీ బాగుంటుంది అని అందరూ కూడా మీరు బటన్ నొక్కి సర్వేలు చేసిన కారణంగా నాకు టికెట్ వచ్చిందని కూడా మీకు అందరికీ తెలియజేస్తున్నా. నేను ఇరవై ఐదు సంవత్సరాలు కలిసి మేము ముక్తారు అందరం కూడా ఉన్నాం ప్రభుత్వంలో. ఎక్కడ కూడా అవాంఛనీయ సంఘటనలు కానీ, దుర్మార్గాలు కానీ, దౌర్జన్యాలు కానీ, మామూలు సంపాదించుకోవడం కానీ, కాంట్రాక్టర్లలో దోచుకోవడం కానీ, భూముల్లో దోచుకోవడం కానీ, రిజిస్టర్ ఆఫీసుల్లో దోచుకోవడం కానీ ఎక్కడ కూడా లేదు. కాబట్టి నన్ను మీరందరూ కోరుకున్నారు. ఇప్పుడు కూడా నేను ఎప్పుడు కూడా నేను బతికినంత వరకు నిజాయితీగానే బతికి చనిపోతాను తప్పక ఎప్పుడు కూడా దొంగ కనబడతానని మనం చేస్తూ, ఈ సర్వేలలో ప్రొద్దుటూరు ఎమ్మెల్యే గారి గురించి మీకు అంత బాగా తెలుసు తెలుసు కాబట్టి మరి ఆయన మీద నాకు చెప్పడం ఎక్కువగా ఉంటుంది. ఏ ఏ దేవుని మీద ప్రమాణం చేస్తాడు, తల్లిదండ్రుల మీద ప్రమాణం చేస్తాడు, అన్ని అబద్ధాలు ఆడుతుంటారు. కాబట్టి ఇటువంటి దుర్మార్గపు ఎమ్మెల్యేలు మనం వదిలించుకోవాలని నేను అందరినీ కోరుకుంటూ, మరి దుల్హన్ పథకం పెళ్లి చేసుకుంటే యాభై వేలు అని చెప్పినాడు జగన్మోహన్ రెడ్డి గారు, ఒక్క రూపాయి కూడా. మరి రంజాన్ తోఫా రద్దు చేసినారు. కార్పొరేషన్లు ఇందాక పెద్దలు చెప్పినారు, కార్పొరేషన్లు పెట్టి మైనార్టీ కార్పొరేషన్ పెట్టి ప్రతి ఒక్కరికి అంగడికి కానీ బట్టలకు కానీ ఏదో కాగితాలకు కానీ దాంట్లో దీంట్లో మైనార్టీ కార్పొరేషన్లో సంవత్సరానికి కొన్ని వేల మంది మైనారిటీలకు లోన్లు ఇచ్చేవారు. ఆ మైనార్టీ కార్పొరేషన్ రద్దు అయిపోయింది. కడపలో హాజ్ హౌస్ కట్టి ఉన్నారు, మీరందరూ ఉపయోగించుకునే దానికి అవసరం అవసరం ఉన్నా కానీ తయారైన కారణంగా కూడా నిలబెట్టేసినారు ఊరికి. అంటే దుర్మార్గుడు ఎంత దుర్మార్గుడు అంటే చంద్రబాబు గారు కట్టించింది నేను ఎందుకు దానిని ప్రారంభం చేయాలా నడపాలనేవాడు. కాబట్టి మీరందరూ విదేశీ విద్య రద్దు చేసినారు. గతంలో పది లక్షల రూపాయలు విదేశీ విద్యలకు పంపించేవాళ్ళు. ఈరోజు ఆయన చెల్లెలు షర్మిలమ్మ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులుగా ఉంటూ జగన్మోహన్ రెడ్డి గారికి ఓటు వేయొద్దు అని చెప్తాను. జగన్మోహన్ రెడ్డి గారికి ఓటు వేస్తే సేట్కాలంలో వేసినట్టు అని చెప్తాను. ఎందుకు నీ సొంత చెల్లెలే ఇంత నీ మీద వ్యతిరేకంగా చెప్తా ఉందంటే పరిపాలన రాష్ట్రంలో బాగలేదు, దుర్మార్గమైన పరిపాలన జరుగుతుంది.
ఇటువంటి పరిపాలన ఇంకా కొనసాగితే రాష్ట్రం అధోగతి పాలవుతుందనే ఒక మంచి ఉద్దేశంతో మా అన్నకు ఓటు వేయొద్దు, జగన్మోహన్ రెడ్డి ఓటు వేయొద్దు అని చెప్పాను. చదివిన పేపర్లలో మీరు వచ్చింది ఇది. ఇంత సొంత చెల్లెలే దూరం పెట్టారు, సొంత చిన్నాయనే చంపేసినా కూడా కేసులు మాఫీ చేయాలని ప్రయత్నం చేస్తున్నారు. ఇటువంటి తల్లిదండ్రిని తల్లి చెల్లిని దూరంగా పెట్టే దుర్మార్గులకి మనం ఓటు వేయాలనేది ఓటు వేయాలా లేదా రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో తీసుకుపోయే చంద్రబాబు నాయుడు గారికి ఓటు వేయాలనేది మీరు ఆలోచించి ప్రొద్దుటూరు పట్టణము ప్రశాంత వాతావరణంలో మీరందరూ ఓటేసి గెలిపిస్తే తప్పకుండా ఎటువంటి ఎవరికి ఎక్కడ ఎలాంటి అరాచకత్వానికి కానీ అవినీతికి కానీ తావులేని ప్రొద్దుటూరు పట్టణంలో మేమందరం కలిసి నిజాయితీగా ప్రొద్దుటూరు పట్టణాన్ని అందరికీ ఎవరి వ్యాపార హక్కు వాళ్ళందరికీ ఎక్కడ కూడా కొంతమంది బంగారంగంలో పోలీసులు వచ్చి కొంతమంది డబ్బులు లాక్కపోతుంటారు, నగలు లాక్కపోతున్నారు. ఇటువంటి దుర్మార్గమైన చర్యలకు ఎక్కడ కూడా ఆస్కారం లేకుండా మేము అవినీతికి ఎక్కడా తావు లేకుండా నిజాయితీ పరిపాలన మీకు అందిస్తాము. మరి మీరందరూ కూడా సైకిల్ గుర్తుకు తెలుగుదేశం పార్టీకి ఓటేసి మరొకసారి నన్ను భూపేష్ రెడ్డి గారికి ఎంపీకి ఓటేసి గెలిపించాలని కోరుతూ సెలవు తీసుకుంటాను.
ఇప్పుడు దండ యాత్ర చేయాలి, చెప్పండి సరే, దండ యాత్ర చేయాలి ఇక్కడ.
మీరు అన్ని పేర్లు చెప్తారు కానీ నిమ్మకాయల మన నా పేరు తెలిసి నలభై ఏళ్ళ నుంచి మేము కలిసి ఉన్నామని చంద్రశేఖర్ గారు వాడు వచ్చాడు కాబట్టి ఆయన సారీ చెప్తూ ఆయన నేను నలభై ఏళ్ళ నుంచి రాజకీయాల్లో కొనసాగుతున్నాను కాబట్టి భవిష్యత్తులో కూడా ఇదే కొనసాగుతాం.
బాలకృష్ణ అభిమాన సంఘం తరఫున ఒక చిన్నపాటి సన్మాన కార్యక్రమం చేశారు. మరి బాలకృష్ణ అభిమానులందరికీ ఆ సంఘానికి నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే ఇక్కడ వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. మే పదమూడవ తేదీ ప్రతి ఒక్కరూ ఓటింగ్ పాల్గొని ఎక్కువ మోతాదులో ఓటింగ్ శాతం పెంచాలని కోరుకుంటూ ఎన్ వరదరాజులరెడ్డి గారికి అఖండ మెజారిటీ గెలిపించడానికి ప్రతి ఒక్కరు ప్రయత్నం చేయాలని కోరుకుంటూ మరి ప్రతి ఒక్కరికి సెలవు తీసుకుంటూ మేము జై హింద్, జై భారత్. రెండు ఓట్లు వేసి అఖండ మెజార్టీతో గెలిపిస్తారని ఆశిస్తున్నాము. ఇక్కడ వచ్చేసినటువంటి వారికి ప్రతి ఒక్కరికి మరీ మరీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.